ఫ్రెండ్స్, నేను మామూలుగా అయితే కనుక మిషన్ కుట్టుకుంటూనే వంట చేసుకుంటూ ఉంటాను. ఈరోజు ఏంటంటే మిషన్ కుట్టుకుంటా అన్నం గ్యాస్ మీద పెట్టినది మర్చిపోయాను అనమాట. మొత్తం ఇది ఎట్లా అయిందంటే ఇంకా మొత్తం మెత్తగా అయిపోయింది అన్నము. సో దీన్ని ఇప్పుడు వచ్చేసి నేను వడియాలకైతే పెట్టేస్తాను. సన్న బియ్యంతో వడియాలు అయితే వేస్తున్నాను. ఏం చేస్తాను చెప్పండి అంటే మర్చిపోయాను అనమాట. అది స్మెల్ ఉడికేటప్పుడు స్మెల్ వస్తుంది కదా, దాన్ని బట్టేసి వచ్చేసింది అనమాట ఇక్కడికి. లేదంటే ఇది కూడా మొత్తం మాడిపోయేది. ఇంకొంచెం వాటర్ పోసి పప్పు గుత్తితో ఎనిపేసి ఇంకా వడియాలు అయితే వేసేస్తాను. కొంచెం ఉప్పు కూడా వేయాలి కదా దీంట్లో, ఉప్పు అందుకు వేసేసి ఉండు తేజ్ ప్రస్తుతానికి వచ్చేసి ఇంకా వాటర్ పోసేసి అన్నాన్ని ఉడకబెట్టేసి వడియాలు అయితే వేసేస్తాను. మళ్ళీ ఇప్పుడు అన్నం అయితే వండాలి. మధ్యాహ్నం మార్నింగ్ రొట్టె చేసింది మా అత్త అనేసి, పొద్దున నేను వండలేదు అనమాట. అన్నం వండలేదు, మా అత్తనే చేసేసింది, అంటే రొట్టె చేసింది. ఇప్పుడు వచ్చేసి నేను నీళ్ళైతే వేసేస్తున్నా. ఇది ఇంకొంచెం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించి అన్నంలో నీళ్ళైతే పోసేసిన, కొంచెం సాల్ట్ వేసి ఇంకా మొత్తం కొంచెం ఉడకబెట్టి వడియాలు అయితే పోస్తాను. ఇప్పుడు కుట్టేటేమో అర్జెంట్ ఉన్నాయి, కానీ ఈ అన్నం వల్ల ఇప్పుడు నేను వడియాలు అయితే వేయాల్సి వస్తే వస్తుంది. ఏం చేస్తాం, అట్లా మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతూ ఉంటుంది ఇట్లానే పరిస్థితులు అయితే. సో ఇంకొంచెం మెత్త ఉడికిచ్చేసి ఇంకా వడియాలు అయితే వేసేస్తాను. పప్పు గుత్తితో ఎనుపుతాను ఉడికేటప్పుడు. సాల్ట్ కూడా వేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ తిన్నా. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి ఏమన్నా ఇన్సిడెంట్స్ జరిగితే కనుక నాకు కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే నేను వడియాలు అయితే పెట్టేస్తాను కొద్దిగా చల్లగా అయిన తర్వాత. అందులోకి సగం జాకెట్ పెండింగ్లు అయితే ఉండిపోయింది అనమాట. అంటే కుడుతున్నాను, కుడుతున్నాగానే స్మెల్ అయితే వచ్చేసింది. సో ఇంకా ఆ జాకెట్ కూడా కుట్టేసిన తర్వాత మీకు వడియాలు కూడా వేసేది అయితే చూపిస్తాను. ఇట్లా మీకు కూడా ఎప్పుడు ఏమన్నా సంఘటనలు జరిగినాయో నాకు కామెంట్ అయితే చెప్పండి. ఎండ పొద్దునండి, ఇప్పుడు ఎండ పొద్దున పోయి వడియాలు అయితే పెట్టాల్సి అయితే వస్తుంది. అంతా నా మిస్టేక్ వల్లనే.
వాన పడుతుంది, వాన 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 పడుతుంది, వాన.
వాన వస్తుందా? వాన పడుతుందా? అమ్మ, ఈ వానకు ఈ వడియాలకు ఇంకా సరిపోయా. నేను అసలు బయటికే వెళ్ళలేదండి, మిషన్ కుట్టుకుంటా ఇంట్లోనే ఉండిపోయాను.
సౌండ్ వస్తుంది చూడు.
వాన పడుతుందని మా పిల్లడు అయితే చెప్తున్నాడు, నేనైతే చూడలేదు. ఓకే ఫ్రెండ్స్, వడియాలు అయితే ఇంకా ఇంట్లో గాలికైనా కానీ ఆరబెట్టుకోవాల్సిందే. ఇంత అన్నం వేస్ట్ చేయాలంటే కష్టం కదా. రైస్ కుక్కర్ నిండా ఉంది అన్నము. సో వేస్ట్ అయితే చేయలేను లేండి, కంపల్సరీ అయితే వడియాలకైతే వేసేస్తాను. ఆల్రెడీ నా ఇంతకు ముందుకే నేను మామూలు అయితే కనుక ఎండల కాలంలో వడియాలు వేయాలని అనుకున్నాను. అంటే రోజు ఇంకా కుట్టేటివి ఎక్కువైపోయా. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇంకా అన్నాన్ని అయితే పప్పు గుత్తితో ఎనుపుతున్నాను. ఇంకా మాకు ఇప్పుడు అన్నం తినడానికి అన్నం అయితే ఉడుకుతుంది. అంటే ఇప్పుడే పెట్టాను, ఇంకా ఉడకలేదు, చల్లగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంక వడియాలు పెట్టేసి మీకు చూపిస్తాను. Okay bye. ఈ అన్నము గంజికి పెడదామని అల్తేసి అంటే గంజి వంచుతాం కదండి బియ్యము, అట్లా పెడదామని పెట్టింటి. ఇదేమో మెత్తగా అయిపోయింది. ఇంకా మనకి ఇట్లా మెత్తగా అయినందుకు ఇట్లా వడియాలకైతే వచ్చేసింది. చూడండి బాగా మెత్తగానే వచ్చేసింది. ఇంకా పోయి వడియాలకైతే పెట్టేది కొద్దిగా చల్లగైన తర్వాత. సో వడియాలు కూడా బాగుంటాయండి, అన్నంతో చేసే వడియాలు బాగుంటాయి. బాంబులు వేసినట్టు వచ్చింది కదా. నిజంగా ఇందాకలో వచ్చిన దానికైతే నిజంగా బాంబు ఏమన్నా ఒకసారి పడింటా చూడదునే. అవును, ఎంత ఇంట్లోకి వచ్చింది శబ్దం. అవులేదు, దాని శబ్దానికి టీవీలు పగిలిపోతాయనే, టీవీలు పగిలిపోతాయనే దాని శబ్దానికి. ఏమి ఎంతెంత పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి చూడు. అక్కడ సైడ్ బాగా పడుతున్నట్టుంది, పిడుగు కూడా పడింటుంది వదిన అంత శబ్దానికి. కరెంటు కూడా పోతాదేమో. వడియాలు కావాల్సి వేయాలి వదిన. అన్నానికి గ్యాస్ మీద పెట్టి మర్చిపోయి మిషన్ కుట్టుకుంటున్నానా, అది గంజి కన్ను పెట్టింటి, మొత్తం అది అంతా ఎగిరిపోయింది, గంజి అంతా అంతా పట్టేసింది, అది మెత్తగా అయిపోయింది. అది ఇప్పుడు వడియాలు కట్టాలా నేను. ఈ వానకి అసలుకి ఎప్పుడు ఆడతాయో ఇంకతను. ఇప్పుడు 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 ఆరేద్దామని ఇప్పుడు వేస్తాం వడియాలు. ఇప్పుడు కన్నా ఆరని రాత్రి ఫ్యాన్ వేసి పెడతా, అది ఇంట్లోనే వేస్తా. ఇంకా ఈడనా మాది బెడ్రూమ్లో వేస్తా, 2-3 సీరియల్ వాడిచేసి వేస్తా. కొంచెం కొంచెం చల్ల గాలి కారిపోతాయి కదా.
మా అత్త చెప్పిందే నీకు వడాల కట్టిందని. కాదు వదినా, మా అత్త చెప్పిందే వడాల కట్టిందని. ఇవాళకు వడాల వస్తుంది అనుకుంటా పోయిందిలే. యాలే అన్నానికంటే వండుతా అంటే అది అన్నం ఎగిరిపోయింది మొత్తం వడాలకే. ఇంకా ఇదో మెరుపులు చూడు ఎట్ట మెరుతున్నాయో. చినుకులు కూడా పడుతున్నాయి. ప్రస్తుతానికి ఇన్నే వస్తాను. ఈడ శబ్దం కూడా రాదులే, ఈడేస్తా తర్వాత. వానకంతా తడిసిపోతివే. ఏం తెచ్చినావే?
ఇంకా టమోటాలు, ఉల్లిగడ్డలు.
ముందు బట్టలు మార్చుకుందిరా పాపం. జిరాక్స్ ఏమంటా?
సాయంత్రం ఇస్తారంట.
సాయంత్రం ఇస్తారంటనా? మళ్ళీ సాయంత్రం వల్ల.
పిల్లలు పిల్లలు పిల్లలు.
ఓ నీ తడిసిపోయినాయి. మాడిపళ్ళు తెచ్చినావే. పిల్లలు దేవుళ్ళని ఆడుకుంటున్నారు, చదువుకోవాలంగా. కరెంటు పోయింది. ఏమి ఒకటేనా?
ఒకటే
ఇది ఒకటి ఎందుకు సపరేట్ తెచ్చినావు? షాంపూలకి ఇచ్చినారా ఏంటి?
రాలే. శాంతి.
మళ్ళీ జ్యూస్ తెచ్చినావు వాన పడుతుంటే. ముందు నువ్వు దిగి డ్రెస్ చేంజ్ చేసుకుందిరా.
పిల్లలు
ఇంకేమో నీ వాన పడుతుంది కదా, ఆడుకుంటున్నారు.
అది ఏమనుకుంటారు? ఇంటికి వస్తారు.
ఇంక సర్లే తొలకరా, పోయి ఎగ్జామ్స్ చదువుకుంటారు.
చెప్తున్నారు చెప్తున్నారు.
గొడిగాలనా?
పని అవుతుంది కరెక్ట్. ఎక్కువ ఊరుకోతా అంటే ఫోన్ చేసింది.
ఎవరు?
అదేది ఈయన తినేసిన పిచ్చలు.
హలే తేజ్గాళ్ళే అంటారు.
ఎవరు
ఏంటిది ఇది?
ఏం తినేసినారు ఫస్ట్?
యాల వాన గాలికి ఎంత
పిడుగులు కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి.
పిడుగులు సరే సరే సరే.
ఏడవన్నీ పిడుగులు ఉన్నాయా?
ఆడ
మీరు నా బూట్లు బూట్లు తాపినా లేదా నావి బూట్లు?
వీళ్ళ కానొచ్చినాయేమో పిడుగులు అనేది.
సౌండ్ కూడా వినిపించింది మాకు.
రాత్రి డ్యూటీ ఉంది కదా, వినిపించింది.
వినపడలే మమ్మీకి.
మేమైతే దేరంలో ఉరుకుతూ కూర్చున్నాం.
సరే, మీ ఫేవరెట్ ఫ్రూట్స్ తెచ్చినాడు.
ఏ ఎక్కడ పొద్దున ఉడుకుతాను నాలుగే ఉన్నాయంటే జాకెట్లు కుట్టినట్టు కుట్టేదే పాపం.
ఆవ్ రెండు కుట్టినాను, ఇంకా రెండు కుట్టాల.
కుట్టింది కుట్టేసి
జ్యూస్ కూడా
సరే సర్లే.
ఫోన్ పని చేయాలి నీకు.
ఇదేం చూసాడు చేసా.
ఏ లోసావు, ఇది బాదం పాలే. ఇద్దరు తాగండి. వాళ్ళు ఇప్పుడు మీ ఆయనకు ఫస్ట్ అది పక్కన పెట్టి.
కరెంట్ పోయి చెప్పే
ఉరుములు మెరుపులు వేసినప్పుడే పోయింది కరెంటు. ఇంకా కరెంట్ వస్తే ఇంకా రెండు జాకెట్లు కుట్టేస్తాను.
కదా కుట్టేసి ఇచ్చేస్తా.
వా
పీస్తో పాటు ఇది
పక్కన ఈగ.
అన్ని నానిపోయినట్టున్నాయి వాళ్ళు.
సర్లే.
ఒకవేళ
జిరాక్స్ అయితే మళ్ళీ సాయంత్రం అవ్వాలనా?
రేపు పోతా ఒకవేళ.
ఏంటి ఇది అన్నీ ఒకటి రోజు అయిపోగొట్టాలని?
వాడు తిండిపోతాడు కాబట్టి.
నాకు నువ్వు కాదేమో.
నేను ఒక్కటే తిన్నా, నువ్వు తిండిపోతావు, తింటూనే తింటూనే ఉంటావు.
తినకూడదు ఎప్పుడైనా. ఒక్కోడు ఎప్పటికైనా లోపల గ్యాస్ ఉండాలి, ఒక్కోనికి ఎక్కువ ఉండాలి.
అవునా? నిజమా? నాకు తెలియదే.
నీకు తెలియదు.
వడలు తెచ్చినారు ఏమి నేనా?
తోడలు కానీ నానిపోయింది ఎక్కువ శాతం వద్దో చెప్పిలే తేజ్.
ప్లేట్ తీసుకురారా.
ఒక గిన్నె.
తినకూడదు ఎప్పుడైనా వడలు తినకూడదు. నాకు వడలు అంటే ఇష్టం, నాకు తెలుసు కదా.
వస్తాను లేక గిన్నె మళ్ళీ మళ్ళీ తింటున్నావా?
వడలు
ఒకటే రోజు అయిపోతానులే.
5 రోజులు ఉంటాయి తల్లి.